ఏంటంటే
గోధుమ గడ్డి జ్యూస్ ఇటీవల కాలంలో ట్రెండింగ్లో ఉన్న విశేషం. నాగరిక సమాజంలో అసలైన ఆహారం మాయమైంది. కాలుష్యం, కల్తీల లోకంలో జబ్బులు ఎక్కువ కావడంతో ప్రజలకు ఆరోగ్య సూత్రాలు, ఫిట్నెస్ పై ఆసక్తి పెరిగింది. దీనిలో నుంచి పుట్టిందే గోధుమ గడ్డి జ్యూస్. ప్రకృతిలో ఎక్కువ భాగం మొక్కలు, చెట్లకు కాసే కాయలు, పళ్ళు, ఆకులు సహజ సిద్ధంగానే ఆరోగ్య లక్షణాలు కలిగి ఉంటాయి. అలాగే గోధుమ గడ్డి జ్యూస్ కూడా. గోధుమ గడ్డి పౌడర్ కన్నా గోధుమ గడ్డి జ్యూస్ బాగా పనిచేస్తుందని చెప్తారు. గోధుమ గడ్డి తాజాగా ఉంటుంది కాబట్టి దానిలో పోషకాలు, ఇతర ఖనిజ విలువలు తగ్గకుండా ఉంటాయని అంటారు. వాకింగ్ చేసే స్టేడియంలో, మైదానాల వద్ద వీటిని ఎక్కువగా పెడుతూ ఉంటారు. ప్రధానంగా గోధుమ గడ్డి జ్యూస్ కడుపు ఉబ్బరాన్ని తగ్గించి పొట్టలో వాయుదోషాలను పోగొడుతుందని చెప్తారు. శరీరంలో నుంచి కొన్ని ఇబ్బందులు కలిగించే రసాయనాలను బయటకు పంపుతుందని చెప్తారు. దీనిలో ఉన్న విటమిన్ సి, B12 anti ఆక్సిడెంట్గా పనిచేస్తాయని అంటారు. వయసు మీరిన తర్వాత సహజంగా జరిగే కణాల నాశనాన్ని కొంతవరకు అరికట్టి నూతనోత్సాహం కలిగిస్తుందని చెప్తారు. అయితే గోధుమలు అలర్జీ లక్షణాలు ఉన్నవారు దీన్ని వాడకూడదు అని చెప్తున్నారు.
గడ్డి తినేటప్పుడు మనకి ఇట్లా గడ్డి ఉంటుంది. గడ్డి మనం ఈ మీద వాటర్ క్లియర్ చేసి మనకి రోజు మనం గ్రౌండ్ దీన్ని ఇదే కాకుండా మనం చాలా అన్ని వాళ్ళు ఫోన్ చేస్తారు. చాలా మంది దగ్గర దగ్గర ఒక 30 మంది 40 మంది ఫోన్ చేస్తే మనకి హోమ్ డెలివరీ కావాలి. హోమ్ డెలివరీ
ప్రతిరోజు గ్రౌండ్కి వస్తాను. వచ్చిన తర్వాత నేను ఈ గోధుమ గడ్డి జ్యూస్ని రోజు తీసుకుంటాను. ఉదయం పడిగడుపున తీసుకున్నందువల్ల నాకు బ్లడ్ పర్సంటేజ్ చాలా పెరిగింది. ఇప్పుడు నా బ్లడ్ పర్సంటేజ్ 15కి వచ్చిందండి. సో ఇది ప్రపంచంలోనే
అమృతం ఏదైతే ఉందంటే ఓన్లీ గోధుమ గడ్డి జ్యూస్ అండి. సో దీంట్లో కూరగాయలు కూడా మిక్స్ చేసుకొని వాళ్ళు జ్యూస్ తయారు చేసి ఇస్తే చాలా బాగున్నది ఆరోగ్యానికి. ఇంకా ఇది కనుక తీసుకుంటే బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవుతుంది. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళు ప్రతి ఒక్కరూ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ఇంకా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ ప్రపంచంలో గోధుమ గడ్డి జ్యూస్ ఒక్కటి కనుక తాగితే మీ ఆరోగ్యం ఎంత బాగుంటుందంటే డాక్టర్స్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. అక్కడికి వెళ్తే మీరు ట్యాబ్లెట్స్ అవి ఇవి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ మాత్రము ఈ గోధుమ గడ్డి జ్యూస్ కనుక మీరు తాగినట్టయితే మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. తర్వాత పౌడర్ కూడా దొరుకుతుందండి మార్కెట్లో. ఇది కనుక మీరు తాగినట్టయితే చాలా బాగుంటుంది. ఆడపిల్లలకైతే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక అమృతం అని చెప్పాల్సిందే అండి.
ఇక్కడ మనకి గోధుమ గడ్డి జ్యూస్ అనేది చాలా స్పెషల్ అనమాట. చాలామంది గోధుమ గడ్డి జ్యూస్ తీసుకు అక్కడ లోపల నుంచి రన్నర్స్, వాకర్స్ వీళ్ళందరూ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ బయటకు వచ్చి మన దగ్గర ఎవ్రీడే మార్నింగ్ 5 నుంచి 9 దాకా ఉంటుంది. అక్కడ ఒక కప్పు గ్లాస్ తాగేసి వెళ్తారనమాట. వెళ్ళేసి మళ్ళీ ఒక 3 to 4 days తర్వాత వచ్చి ఫీడ్బ్యాక్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. చాలా అప్రిషియేట్ చేశారు, మంచిగా చేశారు సార్, మీరు చాలా బెస్ట్ ప్లాన్ చేశారు, మంచి కాన్సెప్ట్తో పెట్టారని చెప్పి అడిగారు అనమాట. చాలా అంటే లోపల చాలా ఫీల్ అయ్యాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే లైక్ పర్సన్ పీపుల్కి మేము హ్యాపీనెస్ ఇస్తున్నాము అండ్ ఆరోగ్యం ఇస్తున్నాము కాబట్టి కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే ఇక్కడ మనకి ఏంటంటే అడిషనల్గా బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఉంటుంది, మన దగ్గర క్యారెట్ బీట్రూట్ ఉంటుంది, క్యారెట్ మిల్క్ కూడా ఉంటుంది అనమాట. ఆల్ మిక్స్ అని ఒకటి ఉంటుంది. 4 కలిపి బూడిద గుమ్మడికాయ, గోధుమ గడ్డి, క్యారెట్, బీట్రూట్ అన్నీ కలిపి మన దగ్గర ఆల్ మిక్స్ చేసి ఇస్తామన్నమాట. సో ఎవ్రీడే మార్నింగ్ ఒక గ్లాస్ తాగండి, మీకు కూడా మంచిది. Nellore లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అనమాట.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, nellore.